శ్రీ భమిడిపాటి రామగోపాలం గారు రచించిన ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఈ కథ జూన్ 10, 1978లో ప్రచురితమైంది. అయినట్టే నా హడావిడంతాను అని పలకరించాను మా ఆవిణ్ణి. మా పెద్దబ్బాయి పెళ్లి చేశాం. వియ్యాల వారు ఇక్కడ వాళ్లే అయినా పెళ్లి అన్నవరంలో చెయ్యాలని మొక్కు ఉందన్నారు. బంధువులు స్నేహితులు బలగమంతా రారని మా ఆవిడ పేచీ పెట్టింది గాని మొక్కు అనేటప్పటికీ అన్నవరమే వెళ్ళాం. పిల్ల కావాలి కదా మరి. నలుగురికి కోడలు పిల్లని చూపించడానికి ఒకటే మార్గం, రిసెప్షన్ అంటూ ఒకటి ఏర్పాటు చేయడమే. సాయంకాలం 4 గంటలకి మొదలైన కార్యక్రమం 8 దాకా సాగింది. అంతసేపు మా ఆవిడ నేను ఎదురెదురుగానే ఉన్నా ఏకాంతంగా లేం. మీ రామనాథం గారు రాలేదు చూసారా అంది మా ఆవిడ. రాకపోతే ఎలా చూస్తాను అని రిపార్టీ నాలుక మీదకొచ్చింది కాస్త మళ్ళీ గొంతులోకి దిగమింగుడైపోయింది. రామనాథం నా క్లాస్మేటు, ఉద్యోగం చెయ్యడం బుద్ధి తక్కువ పని అంటూ వ్యాపారంలోకి దిగాడు. తాను రిస్కుల్లో మునిగి తేలి ఇతరుల్ని రిస్కుల్లో పడేసి వృద్ధిలోకొచ్చాడు. 7 ఏళ్ల నుంచి ఈ ఊళ్ళోనే ఉంటున్నా అతనింటికెళ్లడం పడలేదు మాకు. ఏదో సినిమాకి వెడితే అట్నుంచి సిటీ బస్సు దొరక్క నడిచొస్తుంటే కారులో ప్రత్యక్షమై నేను డ్రాప్ చేస్తానని తయారవడం, ఏదో క్రాస్డ్ చెక్ ఎక్కడి నుంచో వస్తే అది మార్చుకోవడానికి తిప్పలు పడుతున్న సమయంలో బ్యాంకులో ప్రత్యక్షమై తన పేరున ట్రాన్స్ఫర్ చేయించుకుని నగదు ఇప్పించేయడం, నెలల తరబడి గ్యాస్ సిలిండర్ రాకపోతే గ్యాస్ కంపెనీ దగ్గర దెబ్బలాట పెట్టుకుంటున్న సమయంలో అక్కడ తటస్థపడి నిమిషాల మీద గ్యాస్ ఇప్పించేయడం, ఇలాంటి పనులు చేసి తన గొప్పతనం కాదనుకుంటే అభిమానం ప్రదర్శించి ఎప్పటికప్పుడు నన్ను చిన్నబుచ్చేయడం రామనాథం లక్షణం అయి కూర్చుంది. ఈ 10 రోజులు గొప్ప హడావిడిలో పడ్డాం మరి. మా ఇంట్లోనే కాక ఊళ్ళో తెలిసిన వాళ్ళ ఇళ్లల్లోనూ, దగ్గర ఊళ్ళల్లో బంధువుల ఇళ్లల్లోనూ పెళ్ళిళ్ళు, ఒడుగులు రోజుకి 2-3. ఇంత హడావిడిలోనూ ఎవరింటికి వెళ్ళకపోతే ఎవరికి కోపం వచ్చిపోతుందో, మా ఇంట్లో పెళ్లికి రావడం మానేస్తారో అని భయం చేత పద్ధతిగా అన్ని శుభకార్యాలకి హాజరయ్యాం మా ఆవిడ నేనును. ఒట్టి చేతులతో వెళితే సరిపోతుందా? అందరికీ ఏవో కానుకలు పట్టుకెళ్ళాలి. అవి పుస్తకాలు కావు, లేపాక్షి ఎంపోరియంలో బొమ్మలు కావు, కెమెరాలు కావు, అలారం టైం పీసులు కావు, టాయిలెట్ సెట్లు కావు, మిల్క్ కుక్కర్లు కావు, టేబుల్ లైట్లు కావు. మొత్తం ఈ 10 రోజుల నుంచి కానుకలు కొనడానికి 800 అయింది. మా ఇంటికి ఒకసారి రండి అని అతను అన్నాడు, నేను అన్నాను. కానీ అతనింట్లో పెళ్లి జరిగే వరకు నేను వెళ్ళలేకపోయాను. మా ఇంట్లో పెళ్లికి పోని రిసెప్షన్కి అతను రాడే.
6 రోజుల కిందట వాళ్ళ అమ్మాయి పెళ్లికి వెళ్ళినప్పుడు 90 రూపాయలు పోసి కొన్నాను. చుట్టూరా వ్యంజనాల కోసం గుంటలు పెట్టిన భోజనపళ్ళెం స్టీలుది, అడుగున్నర డయామీటర్ది. ఆ సంగతి గుర్తు చేసుకుంటూ ఉండగానే వచ్చాడు. మనం వాళ్ళ అమ్మాయి పెళ్లికి కంచం ఇచ్చామని మన అబ్బాయికి కూడా కంచమే ఇచ్చినట్టున్నాడు అంది మా ఆవిడ అతను వెళ్ళాక. అవును, కొంతమంది రిసెప్షన్లో ఎవరెవరు ఏమేమి ఇచ్చింది రాసుకుని మళ్ళా అదే విలువగల వస్తువుల్ని సందర్భం చూసి ఇస్తారుట అన్నాను. ఈ లోపుగా మా ఆవిడ ఆ ప్యాకెట్ విప్పింది. కంచమే, స్టీలుదే, చుట్టూరా గుంటలు పెట్టిందే, అడుగున్నర డయామీటర్దే. ఇదేమిటి, మనం ఇచ్చిన పళ్ళమే మనకిచ్చేశారా అన్నాను పట్టుకుంటూ. అవును, ఆ రోజు తొందరలో మేమిచ్చినట్టు పేరు చెక్కించడం అవలేదు మెషీన్తో, అంచేత ఎర్ర రంగు పెన్సిల్తో రాశాను. మీరిద్దరూ ఒక కంచంలో భోంచెయ్యాలని మా కోరిక. ఇహ మంచం అంటారా, మీ నాన్నగారిని అడగండి అని. ఆ అక్షరాలు చెరపకుండా ఆ పళ్ళెం మీద ఇంకా ఉన్నాయి. ఈ పద్ధతి బాగానే ఉన్నట్టుంది. కథ సమాప్తం. స్వార్థం. ఈ కథను రచించిన వారు జి సరస్వతి గారు. ఈ కథ ఫిబ్రవరి 2003లో ఆంధ్రభూమి సచిత్రవార పత్రికలో ప్రచురితమైంది. మధ్యాహ్నం 3 గంటల వేళ శారద ఆటో దిగి డ్రైవర్కు డబ్బులిచ్చి ఎదురుగా ఉన్న రెస్టారెంట్లోకి నడిచింది. దాదాపు ఖాళీగా ఉన్న రెస్టారెంట్లో ఒక మూలగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చున్న శరత్ వైపు వెళ్ళింది. ఇంత ఎండవేళప్పుడు కలుసుకోవాలని ఫోన్ చేశావేం శరత్? అర్జెంటుగా మాట్లాడవలసిన విషయం ఏమైనా ఉందా అని అడిగింది అతనికి ఎదురుగా కూర్చుని వెయిటర్ తెచ్చిపెట్టిన మంచినీళ్ల గ్లాస్ అందుకుంటూ. అవును, మనం ఇంక కలుసుకోవలసిన అవసరం లేదని అర్జెంటుగా చెప్పేద్దామని రమ్మన్నాను అన్నాడు శరత్. శారద తెల్లబోయింది. ఎందుకని అడిగింది అయోమయంగా అతని వైపు చూస్తూ. మన పెళ్లి క్యాన్సిల్ చేస్తున్నాను కనుక అన్నాడు శరత్. అదేమిటి శరత్, మనం పర్సనల్గా కలుసుకోకముందే ఇంటర్నెట్టు, ఈమెయిలు మన మధ్య ఇంటిమసీని పెంచి పెళ్లి చేసుకుందామనే నిర్ణయానికి వచ్చేలాగా చేశాయని నిన్న మనం మొదటిసారిగా ముఖాముఖి కలుసుకున్నప్పుడు చెప్పావు. మీ పెద్దవాళ్ళని సంప్రదించి వీలైనంత త్వరలో పెళ్లికి ముహూర్తం పెట్టించమని మా నాన్నగారితో అన్నావు. అంతలోనే మనసు మార్చుకున్నావే అడిగింది శారద. నువ్వు దాచిన నిజం బయటపడింది కనుక అన్నాడు. నేను నిజాన్ని దాచానా? నివ్వెరపోతూ అడిగింది శారద. అవును, అమెరికాలో నువ్వు చేస్తున్న ఉద్యోగం పోయిందని ఈరోజు మీ నాన్నగారు మా వాళ్లతో మాట్లాడుతూ క్యాజువల్గా చెప్పారట. అంత ముఖ్యమైన విషయాన్ని ముందుగా నాతో చెప్పకపోవడానికి కారణం 3 ముళ్ళు పడ్డాక నేనేమీ చెయ్యలేననే ధీమాయే అయి ఉంటుంది.
ఎంతమాత్రం కాదు. కాకపోతే మనిద్దరం ఒకరినొకరం ఇష్టపడ్డాం కనుక నా ఉద్యోగం పోయినంత మాత్రాన పెళ్లి ఆగిపోతుందనుకోలేదు. నీకెలాగూ ఇక్కడి నుంచి ఉద్యోగం ఉంది, నా క్వాలిఫికేషన్కి తగిన ఉద్యోగం దొరుకుతుందనే నమ్మకం నాకుంది. మంచి ఉద్యోగాలు చేసుకుంటూ అయిన వాళ్ల మధ్య ఆనందంగా బతకగలమనుకున్నాను అంది శారద. అమెరికా జీవితాన్ని అనుభవించిన తర్వాత కూడా నువ్విక్కడ స్థిరపడ్డానికి ఎలా సిద్ధపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. నాకైతే నా బతుకు సమస్తం అమెరికాలోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. అదేమిటి, అమెరికాలోనే పుట్టి పెరిగి బలవంతం మీద ఇండియాకు వచ్చినట్టు మాట్లాడుతున్నావే అంది శారద ఆశ్చర్యంతో. అమెరికాలో పుట్టి పెరిగి ఉంటే నీ కొంగు పట్టుకుని అక్కడికి వెళ్ళవలసిన కర్మ నాకేమిటి? నాకు వీసా రిజెక్ట్ అవుతూ ఉండడం వల్లనే నీతో పెళ్లికి సిద్ధపడ్డాను. అంతేకాని మంచి ఉద్యోగాలు చేస్తున్న చక్కని అమ్మాయిలు, లక్షల కొద్దీ కట్నం కరువై కాదు అన్నాడు పెడసరంగా. అతని మాటలు విన్న శారద చిన్నబోయి కొంచెంసేపు మౌనంగా ఉండిపోయింది. పెళ్ళైన తర్వాత నా ఉద్యోగం పోయి ఉంటే ఏం చేసేవాడివి అని అడిగింది తేరుకుని. ఏముంది, ఉద్యోగం పోగొట్టుకున్న భార్యను పోషిస్తూ కష్టాలు పడకుండా నా దారిని నేను వెళ్ళిపోయేవాడిని అన్నాడు శరత్ నిర్లక్ష్యంగా. అంటే కష్టసుఖాల్లో తోడుగా ఉండవలసిన నువ్వు నీ స్వార్థం కోసం భార్యను వదిలేయడానికి కూడా వెనకాడవన్నమాట అంది శారద. పైకి అందంగా కనబడుతున్న శరత్లోని వికృతమైన ఆలోచనలు తెలుసుకున్నాక ఆమెకు చీదరింపు కలిగింది. ఖచ్చితంగా అంతే. పెళ్లి వద్దనగానే నీ దారిని నువ్వు వెళ్ళిపోతావనుకున్నాను. కానీ కారణం చెప్పమంటూ చర్చ పెట్టి నా టైం వేస్ట్ చేస్తావనుకోలేదు. వెళుతున్నాను అంటూ లేవబోతున్న శరత్ని ఆపింది శారద. 2 నిమిషాల్లో వెళ్ళిపోదువుగాని అంటూ తాగిన కూల్ డ్రింక్స్కి బిల్లు తెమ్మని చెప్పి పే చేసి వెయిటర్ని పంపేసింది. నీ టైం వేస్ట్ చేసినందుకు సారీ శరత్. అయితే నన్ను కాదన్న తర్వాతే నీ నిజమైన వ్యక్తిత్వం, ఆలోచనలు, అభిప్రాయాలు తెలుసుకునే అవకాశం ఇచ్చావు. Thank you very much. Sharada వ్యంగ్య ధోరణికి శరత్ ముఖం అవమానంతో కోపంతో ఎర్రబడింది. నీకొక నిజం చెప్పేసి వెళ్ళిపోతాను అంది శారద. ఏమిటది అడిగాడు శరత్ అసహనంగా. నా ఉద్యోగం పోలేదు అంది శారద. ఆ మాటలు వినగానే శరత్ స్టన్ అయ్యాడు. నువ్వు నన్ను ఇష్టపడుతున్నావో లేక అమెరికా రావడానికి పెళ్లి పేరుతో నన్ను వాడుకుంటున్నావో తెలుసుకోవాలనే అనిపించింది. అందుకే ఉద్యోగం పోయిందని చెప్పాను. నేనాడిన నాటకం వల్ల నువ్వొక ఆశావాదివని, పెళ్లి పేరుతో ఆడపిల్లను వాడుకుని అనుకోని ఇబ్బందులు ఎదురైనప్పుడు మూడుముళ్ల బంధాన్ని తేలిగ్గా తెంపేసి వెళ్ళిపోగలిగే స్వార్థపరుడవని అర్థమైంది. నీ దుర్బుద్ధికి బలైపోకుండా నన్ను నేను కాపాడుకోగలిగాను. గుడ్ బై అంటూ లేచి చకచక అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతున్న శారద వైపు వెర్రిమొహం వేసుకుని చూస్తుండిపోయాడు శరత్. కథ సమాప్తం.